తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. ద్వారంపూడికి స్పెషల్ ట్రీట్మెంట్. Dwarampudi Chandrasekhar Reddy Y C P మాజీ ఎమ్మెల్యే, కాకినాడ సిటీకి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా వ్యవహరించారు. అయితే ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు అధికారంలో ఉండగానే ప్రతిపక్ష పార్టీలు చేసినాయి. ఏదైతే రేషన్ మాఫియా జరిగింది అని చెప్పేసి ఆ పోర్టులో, కాకినాడ పోర్టులో కొన్ని మెట్రిక్ టన్నుల బియ్యం అక్కడ నుంచి ఎగుమతి చేస్తున్నారని పరాయి దేశాలకి ఆ విధంగా జరుగుతుంది అని చెప్పేసి జనసేన అధినేత Pawan Kalyan గారు ఆరోపణలు చేశారు.
Dwarampudi Chandrasekhar Reddy అంట, వాళ్ళు ఇంకా బియ్యం కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట.
సో అవన్నీ వాస్తవాలే అన్నట్లుగా ఇప్పుడు ఏదైతే సివిల్ సప్లై శాఖ మంత్రి అయినటువంటి nadendla manohar గారు తన పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా తనిఖీలు చేస్తూ ఉంటే ఆ తనిఖీల్లో వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలో కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల పేదలకు ఇవ్వవలసిన రేషన్ బియ్యం ఆ విధంగా పోర్టు నుంచి ఎగుమతి అవుతున్నాయి పరాయి దేశాలకి అని ఆధారాలతో సహా బయట పెడుతూ ఉన్నారు. సో ఇదే Dwarampudi Chandrasekhar Reddy గారు అధికారంలో ఉన్న సమయంలో సరే పరిపాలన లేకపోతే అవినీతి వీటన్నిటికీ సంబంధించిన అన్నిటికంటే కూడా ప్రధానంగా ఈయన చేసిన ఎలిగేషన్స్ కొన్ని ఉంటాయి. ఎలిగేషన్స్ అనండి, కామెంట్స్ అనివ్వండి, ఏదన్నా కానివ్వండి. సో వాటిల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే మూడు రాజధానులు అని చెప్పేసి కొత్త రాగం తీసుకున్నారు చూశారు. ఆ సమయంలో అమరావతికి అన్యాయం చేశారు, రాజధానికి తూట్లు పొడిచారు అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు గళం విప్పిన క్రమంలో ఇదే రెండు వేల ఇరవై జనవరి పదకొండవ తేదీన మీకు గుర్తున్నట్లయితే Dwarampudi Chandrasekhar Reddy ఆయన ఒక కార్యక్రమం అన్నమాట. ఏంటి అంటే మూడు రాజధానులకు సంబంధించిందే మన నినాదం అని చెప్పేసి ప్రజలకి తెలియజేసేలాగా ఆయన బహిరంగ ప్రదేశాల్లో మీటింగులు పెట్టారు. సో ఆఫ్కోర్స్ వాళ్ళ పార్టీ స్టాండ్ తీసుకుంది, అధికార పార్టీ కాబట్టి దాన్ని సమర్థించుకోవడం తప్పులేదు. కానీ ఆయన చేసిన కామెంట్స్ అన్న చూసారా, ఎంత అసభ్యకరమైన పదజాలాలు అంటే, సాధారణంగా వైసీపీలో ఎట్లాంటి నాయకులు ఉన్నారు? ఇప్పుడు కొడాలి నాని గారు తీసుకోండి, బహిరంగంగానే కామెంట్ చేస్తారు, అగౌరవంగానే. అట్లాగే మహిళా మాజీ మంత్రి రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వాళ్ళ పదజాలాలు ఎలా ఉంటాయంటే ఎంతో దారుణంగా అసభ్యకరంగా ఉంటాయి. డైరెక్ట్గానే మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఇక దాంట్లో మొహడమే లేదు, అది ప్రెస్సా మీడియానా, మనం ఉన్న పరిస్థితి ఏంటి, ఇదెంత ఉండదు. అయితే Dwarampudi Chandrasekhar Reddy గారిది కొంత విభిన్నంగా ఉంటుంది. అదేంటి అంటే చాటు మాటను ఉండి కొన్ని మాటలు అందజేస్తూ ఉంటారు. అది అసెంబ్లీలోనూ చేశారు, అలాగే ఇక్కడ కాకినాడ సిటీలో ఆయన మీటింగులు పెట్టి మరీ మాట్లాడతాం, పైగా లంకారాలతో మాట్లాడారు. ఏది అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా ముసలోడని అది ఇది అంటే సరే అది ఓకే, కొంతవరకు కన్సిడర్ చేయడానికి ఉంటుంది. కానీ లంకారాలతో మాట్లాడారు. ఈ విధంగా ప్రజలందరూ తిట్టుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళీ ప్రజల మీద తోసేశారు.
ఇన్ని స్థలాల ద్వారా
అదేవిధంగా Nara Lokesh గారిని హ్యూమిలియేట్ చేయటం, దాని తర్వాత Pawan Kalyan గారిని ఉద్దేశించి, ఇక Pawan Kalyan గారిని గురించి అంటారా సరే సరే. సో ఈ విధంగా వ్యక్తిగతంగా ఇప్పుడు పరిపాలనా తీరుపైన లేదా ఆ పార్టీ అధికారం అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఏం జరిగింది అనేది మాట్లాడదాం, విమర్శించడం అవంతా ఓకే. కానీ వ్యక్తిత్వ హననం అసలు వైసీపీకి పేటెంట్ రైట్ ఏదైనా ఉంది అంటే ఎదుటి వారిని హ్యూమిలియేట్ చేయడంలో వాళ్ళకు వారే సాటి. సో ఆ విధంగా ఈ నాయకుడు కాదు ఆ నాయకుడు కాదు, అసలు ఆ శాఖకు సంబంధించిన అంశాల గురించి కంటే లేదా వాళ్ళ నియోజకవర్గం సంబంధించిన అంశాల కంటే కూడా వీళ్ళ యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడటం అనేది వీళ్ళ ప్రధాన ఎజెండా. సో ఈ క్రమంలో ఏదైతే అక్కడ అంతర్వేది రథం దగ్ధమైన దానిపైన కూడా రాజకీయాలు చేస్తూ దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఏదైతే రథం దగ్ధం జరిగిందో అది హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్లే కదా, దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి కదా. అప్పుడు ప్రభుత్వం తీసుకోకపోగా సో తీసుకోవట్లేదని అప్పుడు జన సైనికులు కావచ్చు వీళ్ళందరూ కావచ్చు దీనిపైన నిరసన కార్యక్రమాలు చేపడితే వాళ్ళపైన అటాకింగ్ చేపించడం, కేసులు పెట్టడం, దాడులు ఈ విధంగా జరిగింది. సో ఆ తర్వాత ఇదే Pawan Kalyan గారు కూడా ఏదైతే వారాహి యాత్ర, ఆ వారాహి యాత్రలో భాగంగా ఆయన చెప్పారు, కాకినాడ సిటీలో ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి హెచ్చరిక చేస్తున్నా, రాబోయేది మా ప్రభుత్వం, ఖచ్చితంగా నిన్ను నడి రోడ్డు మీద గుడ్డలు ఊడదీసి నిలబెడతానని చెప్పేసి Pawan Kalyan గారు అంటే,
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు Pawan Kalyan కాదు, గుర్తుపెట్టుకో.
దానికి ఆయన కౌంటర్గా అసలు నువ్వు ఎమ్మెల్యేవి కాలేవు, నీ జీవితంలో ఏమీ అవ్వలేవు, ముఖ్యమంత్రి అవ్వలేవు, ఏమీ అవ్వలేవు, ఏదైనా నీకు అయ్యే ఛాన్స్ ఉంది అంటే ఒక సినిమాల్లోనే తప్ప బయట అసలు సాధ్యపడదు, అసలు నన్ను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు అని చెప్పేసి Dwarampudi Chandrasekhar రెడ్డి సవాళ్లు విసిరారు.
కాకినాడలో నన్ను ఓడిస్తాను, నీ పతనం స్టార్ట్ అయింది, నీ వల్ల కాదు, కాకినాడలో బేడిలేసి రోడ్డు మీద తిప్పేసి కొట్టేస్తాను అంటే సినిమాలో చేసుకో, నువ్వు నువ్వు సినిమాలో చేసుకో, కాకినాడలో నీ వల్ల కాదు. ఇక్కడ.
కట్ చేస్తే ఏమైంది ఇవాళ ఇదే కాకినాడ సిటీలో మరి ఎమ్మెల్యే ఎవరున్నారు? అది పరిస్థితి. సో ఇక్కడ నిజంగా ప్రజల గురించి, ప్రజల కోసం, ప్రజా సమస్యలపైన వాళ్ళు పనిచేసి ఉంటే ఖచ్చితంగా ప్రజలు అందలా నెక్కిచ్చేవాడు. కానీ ఇక్కడ తీరా వీళ్ళు చూస్తే ప్రతిపక్ష నాయకుల పైన వ్యక్తిత్వ హననానికి పాల్పడతారు తప్ప ప్రజా సమస్యల పట్ల పెద్దగా స్పందించింది ఏమీ లేదు. పైగా ఎక్కడైనా సరే జనసేన పార్టీకి జన సైనికులు వాళ్ళ నిరసన కార్యక్రమాలు చేపడితే వీళ్ళ టీం ద్వారా వాళ్ళపైన అటాకులు చేపట్టడం లేదా పోలీసులు పంపించడం ఇదంతా జరిగింది. ఆ సమయంలోనే Pawan Kalyan గారు అన్నారు, ఇక్కడ రేషన్ మాఫియా జరుగుతుంది కాకినాడ పోర్టు వేదికగా అని చెప్పేసి అన్న తరుణంలో చాలామందికి అర్థం కాల, ఆశ్చర్యపోయారు, ఏంటి రేషన్ వీళ్ళు మాఫియా జరుగుతుందా అని అని చెప్పేసి.
తీరా ఇప్పుడు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అంతా కూడా వర్క్ చేస్తుంటే అధికారులతో సహా వాళ్ళతో లింకప్ అయిపోయి ఈ విధంగా పేద ప్రజల కడుపు నింపే రేషన్ బియ్యాన్ని కూడా, కందిపప్పుని, పంచదారని, అలాగే పామాయిల్ని ఏది వదలకుండా ఈ విధంగా బొక్కేశారు అని చెప్పేసి ఆధారాలతో సహా మంత్రి nadendla manohar గారు చెప్తున్నారు. మరి ఈ క్రమంలో అక్కడ రెండు రకాలైన అంశాలు ఉన్నాయి. ఒకటి, Pawan Kalyan గారిని వ్యక్తిత్వ హననం చేయటం, ఇది రాజకీయపరమైన కోణాలు అన్నమాట. సో ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఏదైతే ఈ రేషన్ మాఫియాలో పేద ప్రజల కడుపు కొట్టారో అక్కడ నుంచి వేల కోట్లు సంపాదించారు కదా, అది ఒక ఎత్తు. ఇవి కాకుండా ఈ స్పెషల్ ట్రీట్మెంట్ అన్నాను చూసారు, అది ఎందుకు ఉంటుందంటే, ఇదిగో ఏదైతే వీళ్ళు వీళ్ళు బహిరంగంగా ఇందాక మాట్లాడతారు, కొంతమంది పేర్లు చెప్పిన వాళ్ళు కాకుండా ఈయన ముసుగులో ఉండి ఏదైతే షార్ట్ షార్ట్గా మాట్లాడతాం కావచ్చు, పెద్దగా బయటికి రారు, అప్పుడప్పుడు వస్తారు, వచ్చినప్పుడు మాత్రం చాలా గుచ్చుకుపోయేలాగా మాట్లాడుతాం అనమాట. ఆ గుచ్చుకుపోయేతనం ఎలా ఉంటే Pawan Kalyan గారి తల్లిదండ్రుల్ని, తల్లుల్ని, ఇంట్లో ఆడపడుచుల్ని గురించి మాట్లాడుతాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఏ విధంగా భువనేశ్వరి గారి గురించి కూడా మాట్లాడతాం. సో దాని వలన Nara Lokesh గారు ఎప్పుడో అండర్లైన్ చేసి పెట్టుకున్నారట, ఏంటి అంటే ఖచ్చితంగా స్పెషల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే రాజకీయపరమైన ఆరోపణలు, ప్రజలకు సంబంధించినవి, ఇటు రెండు ప్రక్కలా కూడా. సాధారణంగా చాలామంది ఏంటి అంటే అవినీతికి పాల్పడే చట్టపరమైన చర్యలు ఉంటాయి అని అని చెప్పేసి లోకేష్ గారు కూడా పదే పదే చెప్పారు. రెడ్ బుక్లో నేను నోట్ చేసుకున్నాను, అది కూడా ఈ విధంగా దాడులు డైరెక్ట్గా ఉండవు, చట్టపరమైన చర్యలు మాత్రమే ఉంటాయని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ చట్టపరమైన చర్యలతో పాటుగా ఈ విధంగా అసలు ఎవరైనా మాట్లాడతారా అండి? ప్రజాప్రతినిధులు అయినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి అసెంబ్లీలకు పంపిస్తుంది దేనికి? ఈ విధంగా వాళ్ళపైన వీళ్ళపైన మీరు అనేక రకాలైన అసభ్యకరమైన పదజాలాలు వాడి లంకారాల. చంద్రబాబు నాయుడు గారు అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, మూడోసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో ఈ విధంగా లంకారాలతో మాట్లాడారు అంటే దీన్ని బట్టి ఏం మాట్లాడాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో Dwarampudi Chandrasekhar Reddy గారిని ఖచ్చితంగా ఆయనే మొదటి వికెట్ కాబోతున్నారు. మరి మోస్ట్ వాంటెడ్ పర్సన్గా ఆయనే అంటున్నారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడైనా సరే ఒక మాట అన్నా మాట్లాడారా? సరే కొడాలి నాని గారు ఇప్పటికైనా వచ్చి మాట్లాడారు, ఏదైనా ఉంటే ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇదే ద్వారంపూడి గారు ఏమైపోయారు, అసలు బయటికే రాలేదే. సో దీనిపైన ఖచ్చితంగా ఇప్పుడు ముందు ఆయనకు సంబంధించిన ఈ అవినీతి అక్రమాలకు సంబంధించిన చిట్టా కూడా మొత్తం బయట పెట్టిన తర్వాత అసలు అన్ని అంశాలు తీసి సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెట్టి అప్పుడు వీరిపైన తగు చర్యలు ఉంటాయి అని చెప్పేసి అయితే నెటిజన్లు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏ విధంగా జరగబోతుంది ఏంటి అనేది త్వరలోనే తెలియపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ద్వారంపూడికి స్పెషల్ ట్రీట్మెంట్, మరి ఆ స్పెషల్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.